హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నా. బేసిక్గా ఇది వచ్చేసి 24th video అండి. 2 డేస్ లేట్ అయిపోయింది. ఇప్పుడు ఇండియా మొత్తం ఏదో వైరల్ ఫీవర్ హడావిడి చేస్తుంది అంట కదా, అక్కడే కాదు డెన్మార్క్లో మా ఇంట్లో కూడా సేమ్ అదే సిచ్యువేషన్ అండి. ఈ ఫీవర్తో పెద్ద టెన్షన్ అయితే లేదు. అదే అండి OG ఫీవర్. డెన్మార్క్లో మేముండేది ఆల్బర్గ్. అక్కడ తెలుగు థియేటర్స్ అంతగా లేవు. సో డెన్మార్క్ క్యాపిటల్ సిటీ అయిన కోపెన్ హెగన్కి వెళ్ళాలి. మేమున్న దగ్గర నుంచి ఒక 300 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడికైతే వెళ్ళాలి సినిమా చూడడానికి. సో మాకు ఇక్కడ 24th release చేశారు. బేసిక్గా మా ఆయన నేను కానీ మెగా ఫ్యామిలీకి పెద్ద ఫ్యాన్ అనమాట. అందులో పవన్ కళ్యాణ్ మూవీ వస్తే చూడకుండా ఉంటారా? సో 24th evening 8:45కి మూవీ అంటే 24th morning 7కి ఇక్కడ స్టార్ట్ అయ్యాడు. సో ఆల్బాగ్ టు కోపెన్ హెగన్ ఒక 5 అవర్స్ జర్నీ అనమాట. ఆ టైంకి మార్నింగ్ సన్ రైజ్ అవుతుంది. వ్యూ చూసారు ఎంత బాగుందో. సో ఫైనల్లీ 1కి అలా కోపెన్ హెగన్కి రీచ్ అయిపోయారు. ఇక్కడ చూసారా జనాలు ఎంతమంది హడావిడిగా ఉందో. మేమున్న దగ్గర అయితే అసలు జనాలే కనిపించరు, అక్కడొకరు అక్కడొకరు ఉంటారు. ఇది క్యాపిటల్ సిటీ కాబట్టి ఇక్కడ చాలామంది ఉంటారంట. సో బేసిక్ తెలుగు వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు ఇక్కడ. మేమున్న దగ్గర అయితే ఒక 2-3 ఫ్యామిలీస్ అయితే తెలుసు మాకంతే.
సో అక్కడ నుండి థియేటర్ దగ్గరకు అయితే 30 మినిట్స్ ట్రైన్ జర్నీ చేయాలంట. ఆఫ్టర్ 30 మినిట్స్ థియేటర్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయారు. మూవీ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఫైనల్లీ మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్ ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఫస్ట్ హాఫ్ అయితే గూస్ బంప్సే అన్నారు. ఇంక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి చెప్పక్కర్లేదు, ఇంక పూనకాలే వాళ్ళకి అని చెప్పేసి అన్నారనమాట. ఇండియాలో ఉంటే 2 డేస్ ముందు నుండి స్టార్ట్ అవుతుంది వాళ్ళకి. సో ఇప్పుడు చూడలేకపోతామేమో అనుకున్నారు. ఫైనల్గా కోపెన్హెగన్లో వేస్తారని తెలిసి ఇక్కడ నుండి వెళ్ళి చూసి వచ్చేసారనమాట. ఫైనల్గా మూవీ అయిపోయిన తర్వాత ఎలక్షన్ గ్లిమ్స్ అయితే కొన్ని వేశారు. ఇది కదా నిజమైన గూస్ బంప్స్ అంటే ఫ్యాన్స్కి. మొత్తానికి 12:30కి అలా మూవీ అయిపోయింది. ఫైనలీ OG ఫీవర్ అయితే తగ్గిపోయింది మా ఆయనకి. మూవీ అయిపోయాక 1కి అలా ట్రైన్ ఎక్కేసారు. అక్కడ నుండి 30 మినిట్స్ పడుతుంది రూమ్కి వెళ్ళడానికి. రూమ్ అయితే తీసుకున్నాడు. అక్కడికి వెళ్ళి నైట్ ఇక్కడే స్టే చేసి ఇంక మార్నింగ్ బయలుదేరాడు. ఇవైతే ఇక్కడ డబుల్ డెక్కర్ బస్సెస్ ఉంటాయి. ఓన్లీ సిట్టింగ్ ఉంటుంది, స్లీపింగ్ ఉండదు, అదేంటో కానీ. సో ఫైనల్గా ఇంటికైతే బయలుదేరేసాడు. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care.